ట్రంప్ సారు తిక్క తిక్క నిర్ణయాలతో పూటకో మాటతో వెర్రెక్కిస్తున్నారు. అమెరికా ఫస్ట్ అంటూ గొంతు చించుకుంటూ వలసదారులను తరిమి కొట్టడమే పనిగా పెట్టుకున్న అధ్యక్షుల వారు మళ్లీ నాలిక మడత పెట్టేశారు. వీసా ఫీజుపై ఒక్క అడుగు వెనక్కి తగ్గారు. అటు అమెరికా యంత్రాంగంతో వాణిజ్య చర్చలకు ప్రిపేర్డ్గా ఉంది పీయూష్ గోయల్ టీం. మరి రెండు దేశాల మధ్య దూరం తగ్గుతుందా?
$1,00,000 సమర్పించుకుంటేనే సరి, లేదంటే ఎక్కడి వాళ్ళక్కడే అని H1B వీసాదారులపై అమెరికా ప్రెసిడెంట్ పేల్చిన డైనమేట్తో టెక్ కంపెనీల నెత్తిన పిడుగుపడ్డట్టయింది. కానీ అంతలోనే తూచని చిన్న యూటర్న్ తీసుకుంది ట్రంప్ సర్కార్. H1B వీసాదారులు కంగారు పడాల్సిన పని లేదు అంటూ 24 గంటల కన్ఫ్యూజన్కి తెరదించింది అమెరికా ప్రభుత్వం. $1,00,000 ఫీజు కొత్త వారికే అంటూ వైట్ హౌస్ ట్వీట్ చేసింది. ప్రస్తుత H1B వీసాదారులకు రెన్యువల్ చేసుకునే వారికి $1,00,000 రుసుము వర్తించదని క్లారిటీనిచ్చింది. సో ఇప్పటికే వీసా ఉన్నవారు విదేశాల నుంచి అమెరికాలోకి యథావిధిగా రాకపోకలు సాగించవచ్చు. H1B visa కోసం అప్లై చేసుకునే కొత్త వాళ్లకు మాత్రమే కొత్త ఫీజులతో ఇబ్బందులు. వచ్చే ఏడాది లాటరీ ద్వారా H1B వీసాలు పొందేవారు మాత్రమే $1,00,000 ఫీజు చెల్లించాలి. అది కూడా ప్రతి ఏడాది $1,00,000 ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఇది one time payment. Visa expire అయ్యే వరకు చెల్లుబాటు అవుతుంది. సెప్టెంబర్ 21 కంటే ముందే దాఖలు చేసిన H1B visa పిటిషన్లకు ఈ కండిషన్ వర్తించదని, ఇప్పటికే ఆమోదం లభించిన పిటిషన్లు కూడా దీని పరిధిలోకి రావని America citizenship and immigration services స్పష్టం చేసింది. H1B visa ఫీజులు పెంచుతూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేయడంతో ప్రపంచవ్యాప్తంగా పరేషాన్ మొదలైంది. 70%కి పైగా వీసా హోల్డర్లు ఇండియన్లే కనుక మనోళ్లు హైరాణ పడ్డారు. పైగా వీసా ఫీజుపై నెలకొన్న కన్ఫ్యూజన్లతో అక్కడున్న టెక్కీలతో పాటు స్వదేశానికొచ్చిన వాళ్లు టెన్షన్ పడ్డారు. డెడ్లైన్ లోగా అమెరికా చేరుకోకపోతే $1,00,000 మోత తప్పదన్న వార్తలు తిక్క పుట్టించాయి. దసరాకి సెలవులు పెట్టుకుని దుర్గాపూజ కోసం ఇండియాకొచ్చిన వాళ్లు బ్యాక్ ప్యాక్ తగిలించుకుని ఎయిర్పోర్ట్ల వైపు పరుగుతీశారు. ఇదే అదునుగా ఎయిర్లైన్ సంస్థలు టికెట్ రేట్లు కూడా పెంచేశాయి. Delhi to New York single journey fare 80,000 touch చేసింది. ఇంత జరుగుతుంటే చోద్యం చూసిన అమెరికా ప్రభుత్వం నింపాదిగా ఓ పోస్టు పెట్టి వీసా ఫీజుపై క్లారిటీ ఇచ్చింది. అటు ట్రంప్ నిర్ణయంతో స్వదేశంలోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వీసా ఫీజుల పెంపుతో పడే భారం తమకు తెలుసని, దీని పర్యవసనాలపై ప్రభుత్వంతో సంప్రదిస్తున్నామని అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రకటించింది. అక్కడి టెక్ కంపెనీలు సైతం ట్రంప్ తీరుపై గుర్రుగా ఉన్నాయి. వీసా ఫీజుల్ని అమాంతం పెంచడంపై కోర్టులకు వెళ్లే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు ట్రంప్ చర్యల్ని సున్నితంగా విమర్శించారు కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్. మనోళ్ల టాలెంట్ను చూసి అమెరికా దడుసుకుంటోందని, దాని ఫలితమే వీసా రుసుము పెంపు అని రియాక్ట్ అయ్యారాయన. మరోవైపు ట్రంప్ యంత్రాంగంతో వాణిజ్య చర్చల కోసం ఇవాళ అమెరికా వెళ్లింది పీయూష్ బృందం. మన ఎగుమతులపై సుంకాల భారం మోపడం, ఇప్పుడు వీసా నిబంధనలు కఠినతరం చేయడం లాంటి హై టైంలో పీయూష్ అమెరికా టూర్పై ఆసక్తి పెరిగింది.